అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
టి.బి. కున్హా ఏప్రిల్ 2, 1891న గోవాలోని చందౌర్ అనే గ్రామంలో జన్మించారు. అతను తన ప్రారంభ విద్యను పనాజీ నుండి పొందాడు. కానీ అక్కడి విద్యా వ్యవస్థతో సంతృప్తి చెందకపోవడంతో కున్హా పాండిచెర్రీకి వెళ్ళాడు. అక్కడి నుండి అతను బిఎడ్ పరీక్షలో ఉత్తీర్ణుడైన తర్వాత పారిస్ వెళ్ళాడు. కున్హాజీ పారిస్ నుండి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ లో ఉన్నత విద్యను పొందాడు. డాక్టర్ కున్హాకు రొమైన్ రోలాండ్ వంటి ప్రసిద్ధ ఆలోచనా పరులతో పరిచయం ఏర్పడింది. 1917 రష్యన్ విప్లవం కూడా టిబి కున్హా ఆలోచనలపై ప్రభావం చూపింది. పాశ్చాత్య దేశాలపై సామ్రాజ్యవాద నియంత్రణ ముగియాలని వారు భావించడం ప్రారంభించారు. భారతదేశంలో బ్రిటిష్ వారు చేస్తున్న దోపిడీ గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి ఆయన ఫ్రెంచ్ వార్తాపత్రికలలో వ్యాసాలు రాశారు. బ్రిటిష్ ప్రభుత్వం పాశ్చాత్య దేశాల వారి దృష్టిలో పడకుండా దాచిపెట్టిన జలియన్ వాలాబాగ్ మరణకాండ వార్తలను యూరోపియన్ వార్తాపత్రికలలో పూర్తి వివరాలతో ప్రచురించిన ఘనత డాక్టర్ కున్హాకు దక్కుతుంది. డాక్టర్ కున్హా 1926వ సంవత్సరంలో భారతదేశానికి వచ్చారు. ఆ సమయానికి పోర్చుగల్లో సలజర్ పాలన స్థాపించబడింది మరియు గోవా ప్రజలు మరింత అణిచివేతను ఎదుర్కొంటున్నారు. డాక్టర్ కున్హా గోవా కాంగ్రెస్ కమిటీని స్థాపించి దానిని ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తో అనుబంధించారు. ఆ విధంగా గోవా స్వాతంత్ర పోరాటం ప్రారంభమయ్యింది. గోవా అణిచివేత పాలనకు వ్యతిరేకంగా ఆయన అనేక పుస్తకాలు రాశారు. బ్రిటిష్ ప్రభుత్వం అతనిపై విచారణ జరపాలనుకున్నప్పుడు justice MC Chagla Bombay high court న్యాయమూర్తి కున్హాను నిర్దోషిగా ప్రకటించారు. పోర్చుగల్ నుండి గోవా విముక్తి కోసం బహిరంగ పోరాటం జూన్ 18, 1946న మార్గోవాలో డాక్టర్ రామ్ మనోహర్ లోహియా బహిరంగ ప్రసంగంతో ప్రారంభమయ్యింది. జూలై 24, 1948న డాక్టర్ కున్హాను అరెస్టు చేశారు. అతనిపై సైనిక కోర్టులో విచారణ జరిగి 8 సంవత్సరాల జైలు శిక్ష విధించబడింది. పోర్చుగల్లోని ఒక కోర్టులో ఖైదు చేయబడ్డారు. 1950లో సాధారణ విడుదల సమయంలో అతను జైలు నుండి విడుదలైనప్పటికీ అతను 1953లో మాత్రమే భారతదేశానికి రాగలిగాడు. అతను భారతదేశానికి తిరిగి వచ్చిన వెంటనే ముంబైలో గోవా యాక్షన్ కమిటీ ఏర్పడింది. దాని ప్రచారం ఫలితంగా 1954లో దాద్రా మరియు నాగర్ హవేలీ జిల్లాలలో పోర్చుగీస్ పాలన ముగిసింది. ఆయన సర్వత్వం త్యాగం చేసి గోవాను విముక్తి చేయటంలో ముఖ్యమైన పాత్ర పోషించిన వ్యక్తి. డాక్టర్ టిబి కున్హా వంటి అనేక మంది స్వాతంత్ర సమర యోధులు అపారమైన కష్టాలను భరించి 1961లో గోవాకు స్వేచ్ఛను తెచ్చిపెట్టారు. ఆధునిక భారతదేశం యొక్క అద్భుతమైన వ్యక్తి టిబి కున్హాను గోవా పితామహుడిగా పరిగణిస్తారు. ఆయన ఒక దార్శనిక జాతీయవాద స్వాతంత్ర సమర యోధుడు. డాక్టర్ టిబి కున్హా 1959లో స్టాక్ హోమ్ లో జరిగిన సమావేశంలో కున్హాకు మరణానంతరం ప్రపంచ శాంతి మండలి బంగారు పతకాన్ని ప్రదానం చేసింది. గోవా స్వాతంత్రం కోసం నిరంతరం పోరాడిన డాక్టర్ టిబి కున్హా సెప్టెంబర్ 26, 1958న మరణించారు.